ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. రక్త పరీక్ష అనగానే సూది గుచ్చాల్సిందే. కానీ దేశంలోనే తొలిసారిగా ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో నిలోఫర్ అమృత్ స్వస్థ్ భారత్ కార్యక్రమంలో భాగంగా సూదితో పొడవాల్సిన అవసరం లేకుండానే రక్త పరీక్ష చేసే ఏఐ ఆధారిత డయాగ్నోస్టిక్ సాధనాన్ని క్విక్ వైటల్స్తో సంస్థ ద్వారా ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తీసుకొచ్చింది. సాధారణంగా రక్త పరీక్షలు చేయించుకుంటున్నప్పుడు రిపోర్ట్ల కోసం ఎదురు చూడాల్సి ఉంటుంది. కానీ ఈ కొత్త పీపీజీ పరికరం మన ముఖాన్ని స్కాన్ చేసి ఒక్క నిమిషంలోనే ఫలితాలు అందజేస్తుంది. ఎల్ఈడి ట్రైపోడ్కి అమర్చిన పీపీజీ పరికరంతో అనుసంధానితమైన సెల్ ఫోన్ స్క్రీన్ వైపు 30 నుంచి 60 సెకండ్లు చూస్తే చాలు, బీపీ, రక్తంలోని ఆక్సిజన్ స్థాయిలు, హార్ట్ బీట్, శ్వాసక్రియ, HRV, haemoglobin, pulse respiratory quotient, sympathetic, parasympathetic activity వంటి అనేక కీలక ఆరోగ్య సూచనలకు ఈ పరికరం విశ్లేషిస్తుంది. ఈ సందర్భంగా నిలోఫర్ సూపరింటెండెంట్ డాక్టర్ రవికుమార్ మాట్లాడుతూ, మొదటి దశ భాగంలో 2 నెలల పాటు సుమారు 1000 మంది పిల్లలకు ఈ పరికరంతో పరీక్షలు నిర్వహిస్తామని, తర్వాత వారి నుంచి సేకరించిన రిపోర్టులను పరిశీలిస్తామని తెలిపారు. ఈ ప్రయోగం విజయవంతమైతే రాష్ట్రంలోని ఇతర ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ ఆధ్యాత్మిక విధానాన్ని అందుబాటులోకి తీసుకొని రావాలని కూడా చెప్పారు.